చంద్రబాబుకు ప్రజా ఆమోదం లేదని రెండు వేల పంతొమ్మిదిలోనే ప్రజలు ఇంటికి పంపించారని సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. ఈసారి ఎన్నికల్లో టీడీపీకి ప్రజలు గుండు సున్నా ఇస్తారని కమెంట్ చేశారు. కుప్పంలోనూ చంద్రబాబు సీటు దక్కడం కష్టమే అన్న సజ్జల చంద్రబాబు ఏపీకి గెస్ట్ అని సెటైర్ వేశారు.
కిడ్నీ వ్యాధిగ్రస్తులకు సంబంధించిన సమస్య బహుశా లక్షల మంది చనిపోయి ఉంటారు ఇప్పటికీ. ఇంకా అదొక అదొక సోషల్ ప్రాబ్లం అయిపోయి అక్కడ పిల్లల్ని ఇచ్చేవాడు కూడా, పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు కూడా బయట నుంచి ఎవరు రాని పరిస్థితి ఉంది. దానికి శాశ్వతంగా పరిష్కారం పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఈయన రా చంద్రబాబు ఉన్నాడు, అప్పుడేం చేయలే. ఆ రోజు ఈయన దత్తపుత్రుడు ఉద్దానం గురించి నేను క్యాంపెయిన్ అన్నాడు. ఆయన ఈరోజు ఏం నోరెత్తట్లా. దాదాపు ఎనిమిది వందల కోట్లు పెట్టి అక్కడ శాశ్వతంగా దానికి పరిష్కారం చూపి నిన్ననే దాని ప్రారంభం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నేపథ్యంలో, నువ్వు మూడు వందల రోజులు పైగా హైదరాబాద్లో కూర్చున్న వ్యక్తివి, నువ్వు అసలు ఆంధ్రప్రదేశ్తో నీకు సంబంధం లేదు, గెస్ట్ లాగా వస్తావు, వచ్చా పై పైన తిరుగుతావు, తిరిగేసి నీ ఇష్టం వచ్చిన ఇవి పెట్టడం ఇంకోటి చేసి ఒక ఫాల్స్ ఇది క్రియేట్ చేసే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేసి దాంట్లోనే ఇంకా కొట్టుకుపోతున్నాడని నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ చూసినా అర్థమవుతుంది. ఇంకా మూడు నెలల్లో వచ్చేస్తా, మూడు నెలల్లో వచ్చి ఎక్కడికి వస్తారు? లేదా ప్రజామోదంతో అభ్యర్థులు ఎంపిక అంటారు. అసలు ప్రజామోదం నీకే లేదు. చంద్రబాబు నాయుడిని రిజెక్టెడ్ నైన్టీన్లోనే కొట్టేశారు. నిజంగా పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆయన ఒక ఒక మోతాదులో పనిచేసి ఉన్నా, ప్రజల గురించి ఆలోచించి ఉన్నా, ఇంత సున్నా స్థాయికి ఆల్మోస్ట్ దగ్గరగా తీసుకొచ్చేసి అడ్డంగా రిజెక్ట్ చేసేవాళ్ళు కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. నువ్వు చేయకపోగా రాచి రంపాన పెట్టావు, చీకట్లోకి దోసావు, స్టేట్ను దోచుకున్నావు అడ్డంగా అని పూర్తిగా తెలిసి అనుభవం అయినందువల్లనే అవుట్ రైట్ రిజెక్ట్ చేశారు, చెత్తబుట్టలో వేశారు. నాకు అనుమానం వస్తుంది, ఈయన ధీమా ఇదేమన్నా మనం సినిమాల్లో చూస్తుంటాం, ఇంకా దెబ్బలు తిని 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 అంతా అయిపోయినా కూడా ఆ విలన్ ఏమన్నా కూర్చొని క్షుద్ర పూజలు చేస్తుంటాడు, చేతబడులు చేస్తుంటాడు, ఇంకా ఏదో కుట్ర పని ఏం చేయొచ్చో చూస్తుంటారు. బహుశా అలాంటివి ఏమన్నా మొదలు పెట్టాడేమో. లాస్ట్ ఎలక్షన్స్ ముందు ఆ కనకదుర్గమ్మ గుడిలో అక్కడ పోయి క్షుద్ర పూజలు చేయించినట్టున్నాడు, ఇప్పుడు కూడా చేస్తున్నట్టున్నారు, ఏదో తాంత్రిక పూజలు ఇవి చేస్తున్నట్టున్నారు. వాటి మీద నమ్మకంతో ఏమైనా మాట్లాడుతున్నాడేమో అర్థం కావట్లా. మా పార్టీ ఏమి చేయాలా, ఎలా చేయాలి, అభ్యర్థులను ఎవరిని పెట్టాలి, పర్ఫెక్ట్ టీం ఎట్లా ఉండాలి అన్నదానికి ఓ బేసిస్ మీద పనిచేస్తున్నాం. ఈయనకు ఒకటి చంద్రబాబు నాయుడు తెలిసిపోయింది, ఈ రెండు వేల ఇరవై నాలుగులో సున్నా ఒక్కటి కూడా వచ్చే అవకాశం లేదు ఎక్కడ, కుప్పంతో సహా.
దీనికి ఒక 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 ఇంటర్ప్రిటేషన్, ఒక నెరేటివ్ కావాలి ఆయన రేపు చెప్పడానికి. ఫస్ట్ అందువల్ల కొండకు వెంట్రుక లాగినట్టు లాగుతున్నాడు ఏసీ. కాని పక్షంలో ఒక ఆర్గ్యుమెంట్ ఉండాలి కదా, దాన్ని కూడా రెడీ చేసుకుంటున్నాడు.